ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మకర రాశి వారికి రాబోయే మూడు రోజులు ఏం జరగబోతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ మూడు రోజులు విశ్వం ప్రత్యేకంగా తెచ్చిపెట్టబోయే వరాలు తెలుసుకున్న తర్వాత మీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే ఈ మూడు రోజులు అనేవి సాధారణ రోజులు కావు. ఇవి శని, చంద్రుడు ధనుస్సు నుండి కుంభం వరకు సాగే శక్తి మార్పులు, గురుగ్రహం పంపబోయే విజయ శక్తి మరియు అదృష్ట ద్వారాలు విప్పే కాలచక్రం. ఇవి అన్నీ కలిసే దివ్య సమయం అని చెప్పాలి. ఈ వీడియోలో మీరు వినబోయేది రాబోయే మూడు రోజుల్లో మీకు ఎదురయ్యే ఆశ్చర్యకర సంఘటనలు, మీ రాశి చక్రంలో తెరవబడుతున్న మూసి ఉన్న ద్వారాలు, మీకోసం విశ్వం పంపుతున్న సంకేతాలు, ఆధ్యాత్మికంగా మీరు గ్రహించవలసిన సందేశాలు. ఈ మూడు రోజులు ఎలా మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయో, ఏం చేయాలి, ఏమి చేయకూడదు, ఏమి తప్పక పాటించాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇది మీకోసం మాత్రమే కాదు, ఇది మీ ఆత్మ కోసం వచ్చిన సందేశం. కాబట్టి చివరి వరకు తప్పక వినండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి ఓం నమశివాయ అనే కామెంటు చేయండి. మకర రాశి అనేది శనిగ్రహం ఆధిపత్యం గల రాశి. శనిగ్రహం అంటే నియంత్రణ, శాసనం, శ్రమ, కర్మ ఇవన్నీ బలంగా పట్టుకుని నడిచే గ్రహం. మీ అంతరంగం ఎన్నో కష్టాలు చూసింది. మీ జీవితం ఒక్కోసారి ఆలస్యమైనట్టు అనిపించింది. ప్రతి ముందడుగుకి మూడు అడ్డంకులు ఎదురైనట్టు అనిపించింది. అందరూ సులభంగా పొందిన దాన్ని మీరు శ్రమించి పోరాడి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ సాధించవలసి వచ్చింది. కానీ మీలో ఉన్న ఆత్మశక్తి ఇతర రాసుల్లో లేదు. మీరు పడిన కష్టాలు వృధా కాలేదు. మీరు చేసిన మంచితనం నిశ్శబ్దంగా జమ అయ్యింది. కన్నీళ్లు కూడా కర్మగా నిలిచాయి. మరి ఇప్పుడు ఈ మూడు రోజులు మీ జీవితానికి రిసెట్ కాదు, మీ జీవితానికి పునర్జన్మ. రాబోయే మూడు రోజుల్లో మూడు ప్రధాన గ్రహాల శక్తులు ఒకేసారి మీ మీద ప్రసరిస్తాయి. శని, గురుడు, చంద్రుడు. ఈ మూడు శక్తులు ఒకేసారి ప్రభావితం కావడం చాలా అరుదు. దీనివల్ల ఇవి కర్మ పరిష్కార దినాలు, విజయ ద్వారాలు తెరుచుకునే సమయం, దివ్య వరాల మూడు రోజులు అని పిలువబడతాయి. మొదటి రోజు శని మీ పాత బాధల నుండి విముక్తి చేసే రోజు. బరువుగా ఉన్న హృదయం తేలిక అవుతుంది. మీ మీద ఒక నెలవంకలా ఉండే బాధ, కొన్ని ఏళ్లగా మోస్తున్న ఒత్తిడి, ఇతరులకు చెప్పలేకపోయిన వేదన అది మొదటి రోజునే తక్కువ కావడం మొదలవుతుంది. మీరు ఆశ్చర్యపోతారు, ఇదేంటి నాకు ఇంత తేలికగా అనిపిస్తుంది అని. ఇది శనిగ్రహం మీ కర్మబంధాన్ని కట్ చేసి మీకు లభించే ఆధ్యాత్మిక వరం. అనూహ్య శుభవార్త, మీరు ఊహించని వ్యక్తి నుంచి వచ్చే సానుకూల వార్త, ఫోన్ కాల్, మెసేజు లేదా ప్రత్యక్షంగా ఏదో ఒక శుభం మీ దారిని చేరుతుంది. ధన లాభం మొదలవుతుంది. ఒక చిన్న ఆర్థిక సహాయము లేదా మీ పని చేసిన చోటి నుండి ఒక మంచి అవకాశపు సంకేతం వస్తుంది. మీరు కోల్పోయిన విషయాలు తిరిగి వచ్చే సూచన కనిపిస్తుంది. ఒక వ్యక్తి, ఒక అవకాశం, ఒక సంబంధం లేదా ఒక వస్తువు కూడా మీ దారిలో మళ్ళీ తిరిగి రావచ్చు. శక్తి శరీరంలో మారుతుంది. మీ నిద్రలో స్వప్నాల రూపంలో సంకేతాలు వస్తాయి. దేవతల దర్శనం, పూర్వీకుల సంకేతాలు, నీటిలో నడుస్తున్నట్లు, పర్వతం ఎక్కుతున్నట్లు, ఆకాశం ఎగురుతున్నట్లు అంటే ఇది కర్మ తాపత్రయం ముగుస్తుందన్న సూచన. రెండో రోజు గురుగ్రహం అదృష్ట ద్వారం తెరుస్తాడు. రెండో రోజు మీ జీవితానికి స్వర్ణ అక్షరాల రోజని చెప్పాలి. అదృష్టం మీ వైపు పరుగెత్తుతుంది. మీ ప్రయత్నాలు ఒక్కసారిగా ఫలితాలుగా మారుతాయి. సరిగ్గా ఇదే సమయం కోసం నేను ఎదురు చూశానా అని మీరు అనుకునే సంఘటన జరుగుతుంది. ఆర్థికంగా ఒక మంచి అవకాశం వస్తుంది. ఒకరు మీకు చెప్పే అవకాశం, వ్యాపారం, పెట్టుబడి, ఉద్యోగం, కొత్త పని, కొత్త ఆదాయం. మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా పెద్ద ఫలితాలను ఇస్తుంది. దూరమైన వ్యక్తులు మిమ్మల్ని సంప్రదిస్తారు. మీరు విభేదించిన, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న లేదా చాలా కాలంగా కనబడని ఒక ముఖ్యమైన వ్యక్తి మిమ్మల్ని సంప్రదించే అవకాశం ఉంటుంది. ఇది మీ జీవితంలో ఒక శాంతి వాతావరణాన్ని తీసుకువస్తుంది. వైద్యపరమైన శాంతి లభిస్తుంది. ఆరోగ్యంగా ఉన్నా అనారోగ్యంగా ఉన్నా మీరు శరీరంలో తేలిక, ప్రశాంతతను అనుభవిస్తారు. కుటుంబంలో స్థిరత్వం ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఉన్న ఏ చిన్న చిన్న అసంతృప్తులు ఈ రోజునే ముగిసే అవకాశం ఉంది. మూడవ రోజు చంద్రుడి ఆశీస్సులు, ఆత్మకు శాంతి లభించే రోజుగా చెప్పాలి. మనసుకు అద్భుతమైన శాంతి లభిస్తుంది. మీ హృదయం నిండిన భావనలు సర్దుకొని మీ ఆత్మలో శాంతి తయారవుతుంది. దీనివల్ల మీరు తీసుకునే నిర్ణయాలు అపూర్వమైన ఫలితాలను ఇస్తాయి. ఇంట్లో దేవతీయ శక్తి ప్రవహిస్తుంది. తలుపులు తెరిస్తే గాలి సుగంధంగా అనిపించవచ్చు. ఇంట్లో శాంతి, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దైవ దర్శన సంకేతాలు మీకు వస్తాయి. పువ్వులు స్వయంగా పడటం, దీపము ఎక్కువసేపు వెలగటం, దేవుని ఫోటో చూసినప్పుడు మనసు మృదువుగా మారడం, పక్షులు లేదా పిల్లి అనూహ్యంగా ఇంటి వద్దకు రావడం, ఇవి మీ కర్మ పరిష్కారానికి సంకేతాలు. మీరు చెప్పిన మాటలు నిజమవుతాయి. మీరు మాట్లాడినది అక్షరాలా నిజమయ్యే రోజు. కాబట్టి ఆ రోజు మీరు మాట్లాడే మాటలు పాజిటివ్గా ఉండాలి. ఒక కొత్త ఆరంభం లభించవచ్చు. మూడు రోజుల ప్రయాణం ఎంత మాయాజలంగా ముగుస్తుందో తెలుసా? మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి, ఒక కొత్త అవకాశం, కొత్త దిశ, కొత్త శాంతి అదే రోజున ప్రారంభమవుతుంది. ఈ మూడు రోజుల్లో మకర రాశి వారు తప్పక చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. ఉదయం ఇంటి ముందు నీళ్లు చల్లండి. ఒక తెల్లటి దీపము లేదా నెయ్యి దీపాన్ని వెలిగించండి. శనిగ్రహానికి తిల నైవేద్యం ఇవ్వండి. ఏ ఒక్కరిని దూషించవద్దు. గతం గురించి ఆలోచించవద్దు. పాజిటివ్ మాటలు మాత్రమే చెప్పండి. పసుపు రంగు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించండి. నీళ్లు ఎక్కువగా తాగి శరీరాన్ని శుద్ధి చేయండి. మీ జీవితంలో మారబోయే పన్నెండు ముఖ్యమైన అంశాలు: ఆర్థిక స్థిరత్వం, కుటుంబ శాంతి, ఆరోగ్యం మెరుగుపడటం, స్నేహితుల నుండి సహాయం అందటం, ప్రేమ సంబంధాల్లో శుభ పరిణామాలు, ఉద్యోగంలో గౌరవం, పెద్దల ఆశీస్సులు, శత్రునాశనం, నిద్రలో శాంతి, కోరికలు నెరవేరడం, నష్టాల ముగింపు, అదృష్టం శాశ్వతంగా మీ వైపు తిరగడం. విశ్వం మీకు చెబుతున్న మంత్రం, నాకు కావలసినది నన్ను చేరడానికి దారి తయారు చేసుకుంటుంది అని. ఈ మంత్రాన్ని మూడు రోజులు ఇరవై ఒక్కసార్లు జపించండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు జరుగుతాయి. ప్రపంచమంతా తప్పు చేసినా విశ్వం మాత్రం మీ కష్టాన్ని చూడలేదు అని లేదు. మీరు ఎదురు చూసింది, మీరు ప్రార్థించినది, మీరు అనుకున్నది ఇప్పుడే మిమ్మల్ని చేరబోతుంది. ఈ మూడు రోజులు మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూసిన విజయానికి ప్రారంభం. మకర రాశి వారి జీవితంలో రాబోయే మూడు రోజులు మాత్రమే కాదు, రాబోయే నెలలు కూడా ప్రకాశవంతంగా మారుతాయి. ఈ మూడు రోజులు మీ కర్మశుద్ధి, మీ ఆత్మబలం, మీ అదృష్టం పునర్జన్మ పొందే సమయమని చెప్పాలి. మీరు సిద్ధంగా ఉన్నారా? విశ్వం ఇప్పటికే మీ తలుపు తట్టుతుంది. మీ జీవితంలో కొత్త శుభ ప్రారంభానికి ఇవే మూడు రోజులు. దివ్య శక్తులు మీతో ఉన్నాయి. ఈ మూడు రోజులు మీ కర్మశుద్ధి, మీ ఆత్మబలం, మీ అదృష్టం పునర్జన్మ పొందే సమయమని చెప్పాలి. మీరు సిద్ధంగా ఉన్నారా? విశ్వం ఇప్పటికే మీ తలుపు తట్టుతుంది. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసిన చిన్న లైక్ ద్వారా ఎంతోమంది మకర రాశి మిత్రులకు మన వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.